అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ కామరాతి బీరప్ప స్వామి కళ్యాణ మహోత్సవం బాగా అంగరంగ వైభవంగా చేయడానికి గ్రామస్తుల పెద్ద సహకారంతో మా కుల బాంధవులతో అందరు కలిపి భారీ ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నా పేరు ఇకే వెంకటేశ్వరు, నేను బాలాపూర్ గ్రామము కుర్మ సంఘం ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమం ఎంతో పెద్దగా 15 ఏళ్ళ తర్వాత చేసుకుంటాం. భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పూజా కార్యక్రమాలు ఈ రోజు నుంచి పండుగ స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఈవినింగ్ పుట్టకప్పడం, రేపు మార్నింగ్ లింగాలు తెచ్చి భగవంతుని అర్క పండుగ స్టార్ట్ చేస్తారు. రేపు అర్క కళ్యాణం చేస్తారు. ఎల్లుండి సండే రోజు 1వ తారీఖు నాడు బోనాల కార్యక్రమం ఉన్నది. అది ఊరు మొత్తం బాగా విలేజ్ కమిటీ నుంచి మినిమం 200 బోనాల దాకా ఉంటాయి. ఊరు అక్కడి నుంచి బయలుదేరి ఒక 2 కిలోమీటర్స్ వరకు అది జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ ఊరేగింపు చూడడానికి ప్రజలందరూ విచ్చేసి ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మరియు సోమవారం రోజు స్వామివారి కళ్యాణము, అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఆ రోజు సాయంత్రం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో బలి కార్యక్రమం ఉంటుంది. ఆ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కళ్యాణానికి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సోమవారం రోజు కళ్యాణం అయిపోయిన తర్వాత బలి కార్యక్రమం సాయంత్రం బాగా భారీ ఎత్తున ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మరుసటి రోజు బాలాపూర్ వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఎల్లమ్మ వేషధారణ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రోగ్రాం అక్కడనే ఉంటుంది. మరుసటి రోజు బుధవారం రోజు ఇక్కడ గుడి దగ్గరనే కార్యక్రమం ఉంటుంది. బీరప్ప స్వామి ఒక్కొక్క చెప్పబడును. ఆ రోజు ప్రోగ్రాం కూడా ఇక్కడ సలహాలు చేసి ఆ రోజు కార్యక్రమం అంతా ఇక్కడనే ఉంటుంది. ఆ రోజు అయిపోయిన తర్వాత మరుసటి రోజు గురువారం కడపలు కడిగి ఒగ్గువారు కడపలు కడిగి ఈ కార్యక్రమం సమాప్తం చేయగలుగుతారు. ఇటు కార్యక్రమానికి అశేష పబ్లిక్ జనవాహినికి ఈ కళ్యాణ మహోత్సవానికి 15 సంవత్సరాల తర్వాత బాలాపూర్లో భారీ పెద్ద పండుగ, ఈ కురుమల పండుగ. ఇది భారీ పెద్ద పండుగ కులాలకు అతీతంగా వచ్చి దీన్ని అంగరంగ వైభవంగా చేసి ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేయవలసిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కుర్మా కులస్తులు కుల బాంధవుల సమక్షంలో ఈ కార్యక్రమం భారీ ఎత్తున అందరి తరఫున ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా భావించి దయచేసి ఈ పండుగకు చేసి మమ్మల్ని ఆనందపరచగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.